నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
తెలంగాణ స్టేట్ విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గౌడ్పై నిరాధారమైన ఆరోపణలు చేసిన యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ శివారెడ్డి వెనక్కి తీసుకోవాలని గౌడ జన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ state working president Anantula Ramesh Goud demand చేశారు. నర్సంపేట మండలం సర్వాపురం గౌడ సంఘ భవన ఆవరణలో మోకుదెబ్బ జిల్లా కమిటీ సమావేశం శనివారం జరిగింది. ఈ సందర్భంగా రమేష్ గౌడ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సమగ్ర శిక్షణ పథకం కింద రెండు వేల నాలుగు వందల కోట్లు మంజూరు చేయకముందే వెంకటేశం గౌడ్ నూట యాభై కోట్లు స్వాహా చేశాడని శివారెడ్డి ఆరోపించడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో మోకుదెబ్బ రాష్ట్ర నాయకులు గంప రాజేశ్వర్ గౌడ్, మద్దెల సాంబయ్య గౌడ్, ఖానాపురం మండల అధ్యక్షులు మెరుగు గంగాధర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గౌడ జన పోరాట సమితి మోకుదెబ్బ వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సమావేశంలో ఉన్నాము. విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న మచ్చలేని నిజాయితీ పరుడు, ఎలాంటి అవినీతికి తావులేని ఒక మంచి వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ బుర్ర వెంకటేశం గౌడ్ మీద ఒక యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ నూట యాభై కోట్ల అవినీతి చేసిందని చెప్పి ఆరోపణ చేయడం జరిగింది. అతను గీతా కార్పొరేషన్ చైర్మన్గా, తల్లి గీతా కార్పొరేషన్ చైర్మన్గా గత పది సంవత్సరాలు పనిచేయడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అతనికి కీలకమైన విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా నియమించడం జరిగింది. ఈ విద్యాశాఖలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన రెండు వేల నాలుగు వందల కోట్లు మంజూరు కావడం జరిగింది. మంజూరైన నిధులు పూర్తిగా వినియోగం రాకముందే ఒక ఐఏఎస్ ఆఫీసరు బుర్ర వెంకటేశం గౌడ్ నూట యాభై కోట్లు అవినీతి చేసిందని చెప్పి ఆరోపణ చేయడం జరిగింది. ఒక బడుగు బలహీన వర్గాల బీసీ కులానికి చెందిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద ఆ విధంగా అగ్ర కులానికి చెందిన వ్యక్తి, యూట్యూబ్ ఛానల్ వ్యక్తి కులం అంటే అగ్రకుల అహంకారంతో అతని మీద ఆరోపణలు చేయడం జరిగింది. ఎలాంటి ఆధారాలు కానీ ఎలాంటి సాక్ష్యాలు కానీ లేకుండా నిరాధారమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఇది పూర్తిగా మన గౌ మోకుదెబ్బ పూర్తిగా ఖండిస్తున్నాం. సర్దార్ సర్వాయి పాపన్న వారసులుగా మొఘలాయి చక్రవర్తిని గోల్కొండ కోటను మనం ఆక్రమించి ఆ పాపన్న వారసులుగా ఉన్న పాపన్న వారసులుగా ఉన్న గౌరవ జాతి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించడం జరుగుతున్నది. నువ్వు ఈ విధంగా ఆరోపణలు చేస్తే, నిరాధార ఆరోపణలు చేస్తే నేను ఎక్కడ కూడా ఉండకుండా నీ యూట్యూబ్ ఛానల్ ఉండదు, నీవు ఉండవు. ఖబర్దార్ బిడ్డ, ఈ గౌడ బిడ్డల యొక్క ఆవేశం, నీ వాళ్ళ యొక్క ఆవేశాన్ని ఆపాలంటే సాధ్యం కాదు. ఇప్పటికైనా గౌడ బిడ్డలకు ఐఏఎస్ ఆఫీసర్ మీ బుర్ర వెంకటేశం గౌడ్ మీద చేసిన ఆరోపణలు క్షమాపణ చెప్పుకో చెప్పుకోవాలి. లేకుంటే మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గౌడ సంఘాలు కలిసి ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.